జోగులంబ గద్వాల జిల్లాలోని సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రంలో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఐబీటీవీ న్యూస్ కు జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా ఇన్ఛార్జి బోయా కిష్టన్ అందించిన వివరాల ప్రకారం సాయి బాలాజీ సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని సందర్శించిన నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్ గొంగళ్ల రంజిత్ కుమార్ చేతుల సమస్యలను ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎకరాకు ఏడు క్వింటాల పరిమితి నిబంధన రైతులకు భారమవుతుందని, దానిని వెంటనే సడలించాలని డిమాండ్ చేశారు. స్లాట్ బుకింగ్ సమయాన్ని నిరంతరంగా కొనసాగిస్తూ రైతులకు డెలివరీ తేదీలను స్పష్టంగా కేటాయించాలన్నారు.
ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. వాస్తవానికి గద్వాలలో రెండు సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాలు అని చెప్తున్నారు, కానీ ప్రస్తుతం మాత్రము ఒకటే సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రం ఉన్నది. ఎవరైతే ఈ కిసాన్ కపాస్ యాప్ ఉన్నదో, ఈ సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినటువంటి ఈ కిసాన్ కపాస్ యాప్ ఉన్నదో, ఆ యాప్ ద్వారా రైతులు దాన్ని సద్వినియోగం చేసుకునే పరిస్థితి. ఎందుకోసం అంటే వాళ్ళకు చదువు ఉండదు, నిరక్షరాస్యులు, అవగాహన ఉండదు. దీంతో వాళ్ళు మధ్యవర్తులను ఆశ్రయించాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంది. వాస్తవానికి ఏఈఓలు దగ్గరుండి బుక్ చేయించాల్సిన పరిస్థితి. మార్నింగ్ ఎనిమిది నుంచి ఎనిమిది పది లోపల, ఎనిమిది గంటల పది నిమిషాల లోపలే పది నిమిషాల్లోనే బుక్ అయింది. మార్కెటింగ్ అధికారులు అడిగితే ఏమంటున్నారంటే పది నిమిషాలలోనే ఇది పదమూడు వందల క్వింటాలకు సరిపడేటువంటి పత్తి నడుస్తుంది కాబట్టి అక్కడి వరకే కొనుగోలు చేస్తున్నాము, అక్కడ అల్లంపూర్లో రెండు వేల ఐదు వందల వరకు క్వింటాల వరకు నడుస్తుంది, అంతవరకే కొనుగోలు చేస్తున్నాము అంటున్నారు. మరి ఈ రైతులు ఈరోజు పది నిమిషాల లోపల బుక్ కాలేకపోతే మళ్ళీ రేపు దాని గురించి కాచుకుని కూర్చోవాలా, మళ్ళీ కాకపోతే మళ్ళీ ఎల్లుండి కాచుకుని కూర్చోవాలా. మేము ఏమంటున్నామంటే దానికి ఒక టైం లిమిట్ లేకుండా దాన్ని అట్లాగనే వదిలేస్తే ఒక సీరియల్ నెంబర్ వైజ్ గా ఈ రోజు ఎంతవరకు సరిపోతుందో అంతవరకు బుక్ చేసుకుని మిగతా వారికి రేపు డేట్ ఇచ్చి, మళ్ళీ మిగతా వారికి ఇంకో డేట్ ఇచ్చి, ఆ రకంగా డేట్లు ఇచ్చుకుంటూ పోవచ్చు. దీనివల్ల రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడరు. రోజు ఆ యాప్ చూసుకుంటూ కూర్చోవలసినటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఇంకొక ఇబ్బంది ఏమున్నదంటే ఎకరానికి ఏడు క్వింటాలు మాత్రమే కొంటున్నారు. ఇక్కడ ఈయన నరేందర్ అని చెప్పేసి సీసీఐ అధికారి ఈయన కూడా ఈయన ఏమంటారంటే మా గైడ్లైన్స్ అట్లా ఉన్నాయి, ఎకరానికి ఏడు క్వింటాలే కొంటున్నాము అంటే ఒక రైతు రెండు క్వింటాలు పండిస్తే ఒక రైతు ఇరవై క్వింటాలు కూడా పండిస్తాడు. పండిస్తారా పండిస్తారా? మీరు ఏడు క్వింటాలే పండిస్తారా? ఈ కొలబద్దలు గీసుకొని ఎవరు కూడా పండించరు. ఇంత కష్టపడి పండించి కూడా దాంట్లో నష్టం వస్తుంటే మీరు ఎకరానికి ఏడు క్వింటాలే పండిస్తున్నారు అన్నప్పుడు రైతులు కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నది. ఇక్కడ మార్కెటింగ్ అధికారులు ఎవరు లేరు. మరి ప్రజెంట్ ఇక్కడ ఉన్నాం, ఒక సీసీఐ సంబంధించినటువంటి ఒక అధికారి ఉన్నాడు తప్ప ఇక్కడ ఎవరు కూడా లేరు. వేరే ఎవరైతే ఆమె పుష్ప మేడం ఉన్నదో ఆమె అల్లంపూర్ పోయింది అంటున్నారు. మరి ఈడ ఉన్న ఆఫీసర్ కూడా ఎవరు ఇక్కడ అందుబాటులో లేనటువంటి పరిస్థితి. మరి ఇక్కడ రైతులకు ఇబ్బందులు కలిగితే మరి రైతులకు ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తారా? తాగడానికి నీళ్ళు అవన్నీ మరి ఏర్పాటు చేస్తే ఇక్కడ చేసినారా? తాగడానికి నీళ్ళు కానీ ఎండకి వాళ్ళకి ఇట్లా వదిలేసినారు, గాలికి వదిలేసినారు. కొనుగోలు కేంద్రాల దగ్గర వాళ్ళకి సరైనటువంటి వసతులు కల్పించాల్సిన బాధ్యత మీకున్నదా లేదా? యా కంపెనీ వాళ్ళు మన సాయి బాలాజీ కంపెనీ మరి ఇక్కడ అసలు తాగడానికి నీళ్ళు వేయలేదు. వాళ్ళు కనీసం ఈ ఎండకి వాళ్ళు మాత్రం లోపల ఏసీ రూమ్ లో కూర్చుంటారు. వాళ్ళ రైతులు ఏమో బయట చెట్ల కింద ఆ చెట్టు కింద ఈ చెట్టు కింద ఉన్నారు. వాళ్ళకి తాగడానికి నీరు ఏడన్నా మీరు ఏడ పెట్టారా? మరి ఏడన్నా వీళ్ళు నీడకున్నారా?
దాన్ని తగ్గించి ఏది పెట్టారు.
తగ్గించినారు, పెట్టినారు.
ఏమంటే అది టోటల్ మీద ఇండియా మొత్తం ఏదో వర్షాలు పడి కొంత డౌన్ అయింది, వాళ్ళు ఏదో పెట్టారు. దాన్ని అందరూ కూడా అడుగుతున్నాం.
దాన్ని అయితే యాక్చువల్ గా
మేము కూడా పన్నెండు క్వింటాలు చేయాలని మేము కూడా అడిగినాం. వాళ్ళని కూడా అడిగినాం. సరే, అందరూ కూడా అడుగుతా ఉన్నారు. ఏదైనా ఉంటే ఆలోచన చేస్తా ఉన్నారు. ఈ వారంలో డెసిషన్ ఇది సెంట్రల్ కదా, తొందరగా తీసుకోవాలి.
రేటింగ్ కూడా ఉంది. ఇప్పుడు మీరు మీరు ఏం చేస్తారు? డేట్ ఈరోజు బుక్ చేశారు, ఈరోజు అన్లోడ్ చేసుకోవాలి, అన్లోడ్ చేసుకోవాలి కదా. మీరు చేసిన డేట్ ప్రకారము ఒక రోజు లేట్ అయితే వాళ్ళకి డబల్ కిరాయి పడుతుంది. అదే వరి ఎలా?
అది
అలా లేదు, అట్లా లేదు.
అది అవుతుంది.
రోజు కాలేదు.
అంటే ఇప్పుడు వచ్చిన తర్వాత డేట్ ఉన్న తర్వాత అన్లోడ్ చేసుకోకుండా మళ్ళీ ఆపుతున్నారా?
ఓకే, లేదు, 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 లేదు. రోజు రోజు క్లియర్ అవుతున్నాయి. ఐదేళ్ల కింద అప్పట్లాలే అన్ని క్లియర్ అయిపోతున్నాయి, క్లియర్ అయిపోతున్నాయి,
మనం స్లాట్ వాళ్ళు ఓపెన్ చేస్తారు, క్లోజ్ అయితే క్లోజ్
అన్ని క్లియర్ అయిపోతున్నాయి. ఐదేళ్ళ కింద చెప్తున్నాడు, నెల ఐదేళ్ళు.
యాభై క్వింటాలు డిపాజిట్. దాన్ని బట్టి ఈ మిల్లుకి పదమూడు వందల యాభై క్వింటాలే. దాన్ని బట్టి సిక్స్ ఫైవ్ కల్లా క్లోజ్ అయిపోతుంది. ఎనిమిది గంటలు వచ్చినా అంత లిమిట్ మట్టుకే వస్తారు. పోయినసారి ఏంటంటే అన్లిమిటెడ్ పెట్టేసి.
అన్లిమిటెడ్
మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. నడిగడ్డ పోరాట సమితి తరఫున ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి రైతుల తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ మిల్లు మేనేజ్మెంట్ ఉన్నారు, ఇక్కడ మార్కెటింగ్ ఆఫీసర్, ఇక్కడ సీసీఐ సంబంధించిన అధికారులు, మీరు ముగ్గురికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. రైతులను ఇబ్బంది పెట్టకుండా సరైనటువంటి సౌకర్యాలు కల్పించే బాధ్యత మిల్లు మేనేజ్మెంట్ గా వాళ్ళు తీసుకుంటారు. మీరు రైతులను ఇబ్బంది పెట్టకుండా, ఆ తేమ పర్సెంట్ విషయంలో ఇబ్బంది పెట్టకుండా, ఈ స్లాట్ బుకింగ్ విషయంలో క్లారిటీ ఉండాలి. మీరు ఈ స్లాట్ బుకింగ్ విషయంలో రైతులకి అవగాహన ఉండదు, యాప్ పట్ల అవగాహన ఉండదు, వాళ్ళకి చదువుకున్న వాళ్ళ నిరక్షరాస్యతలు. కాబట్టి ఈ ఏఈఓలు కూడా ఒక టైం ప్రకారం అని కాకుండా కంటిన్యూ పెడితే ఎంత కెపాసిటీ ఉంటుందో అంతవరకు కట్ అవుతుంది. రిమైనింగ్ నెక్స్ట్ డేట్ ఇస్తావు, ఆ రిమైనింగ్ ఎంత కెపాసిటీ ఉంటే అంత తీసుకుంటావు, కట్ చేసి మళ్ళీ నెక్స్ట్ డేట్ ఇస్తావు. ఆ రకంగా కంటిన్యూ ఇస్తే వాళ్ళు ఒకటే రోజు యాప్ ముందర కూర్చుంటారు. రోజు యాప్ ముందర కూర్చొని ఫోన్ ముందర కూర్చోవాల్సిన అవసరం ఉండదు, ఆ ఇబ్బంది కూడా ఉండదు. ఇంకోటి ఎకరాకి ఏడు క్వింటాలు అనేటువంటి నిబంధన కూడా చేసే విధంగా మేము కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. పన్నెండు క్వింటాలు మొదట పన్నెండు క్వింటాలు కొంటున్నారు, ఇప్పుడు ఏడు క్వింటాలకు తగ్గించారు. అది కూడా తీసేయాలని మేము డిమాండ్ చేస్తాం. రైతులకు మాత్రం ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి సరైనటువంటి వసతులు కల్పించి వాళ్ళకి మాత్రం ఇబ్బంది పెట్టొద్దని మేము మీకు విజ్ఞప్తి చేస్తాం.